ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Kanya rashi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 1వ తేదీ బుధవారం రోజు Kanya rashi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఆమె మళ్లీ మీ జీవితంలోకి రాబోతోంది, ఆమె ఎవరు, ఆమె వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మలుపులు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Kanya rashi అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. ఈ Kanya rashi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్గా కూడా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. స్వార్జితంపైనే ఆసక్తి ఉంటుంది. అంటే ఇతరుల సొమ్ము గురించి వీరికి ఆసక్తి అస్సలు ఉండదు. అయితే ముఖ్యంగా Kanya rashi వారి యొక్క దినఫలాలు నూతన సంవత్సరం మొదలయ్యినటువంటి జనవరి 1వ తేదీ, అంటే అతి త్వరలో మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. జనవరి 1వ తేదీ నూతన సంవత్సరం మొదలయ్యే రోజు వీరి యొక్క లైఫ్లో ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆమె మళ్లీ మీ జీవితంలోకి రాబోతుంది. అంటే మీ యొక్క తోబుట్టువు కానీ, లేకపోతే మీ యొక్క స్నేహితురాలు కానీ, ఒకవేళ పురుషుల విషయంలో అయితే మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, ప్రేమ భాగస్వామి కానీ, ఇలా ఎవరైనా సరే మీకు సొంత మనిషి, అలాగే చాలా సన్నిహితంగా ఉండేటటువంటి స్త్రీ ఎవరైనా మీ యొక్క లైఫ్లో నుండి వెళ్లిపోయినట్లయితే కనుక తను మళ్లీ మీ యొక్క లైఫ్లోకి వచ్చే సూచన అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. నూతన సంవత్సరం మొదలైనప్పటి నుండి మీ యొక్క జీవితంలో నూతనమైన మార్పులు కూడా కనిపించబోతున్నాయి. తన యొక్క రాక మీ యొక్క జీవితంలో అద్భుతాలు సృష్టించబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో నుండి వెళ్లిపోయినటువంటి స్త్రీ మీ యొక్క లైఫ్లోకి మళ్లీ తిరిగి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే Kanya rashi వారికి మిగిలిన అంశాలు మాత్రం సాధారణంగా ఉన్నాయి. ఉద్యోగస్తులకి సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ తోటి ఉద్యోగస్తులతో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ రోజు మీ యొక్క స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా వారిని కలుసుకోవాలని మీరు ఆరాటపడుతున్నారు. అనుకోకుండా వారిని కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి యొక్క వ్యాపార జీవితం సజావుగా సాగిపోతుంది. వ్యాపార అభివృద్ధికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క భాగస్వామి గురించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ అయితే మీకు తెలియబోతుంది. అంటే వారి గురించి ఇదివరకు మీకు ఎప్పుడూ తెలియనటువంటి ఒక న్యూస్ తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వినియోగదారులను ఆకట్టుకునే విధంగా కొన్ని మార్పులు చేర్పులైతే మీరు చేయగలుగుతారు. మీ యొక్క వ్యాపార జీవితంలో అభివృద్ధిని తీసుకుని రావటానికి మీరు కొన్ని మార్పులైతే తీసుకుని వస్తారు. అలాగే ఎవరైతే కన్యారాశి వారు విహారయాత్రలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఈ రోజు దానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం మీరు కనుక ఇదివరకు అంటే చాలా రోజుల నుండి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు అత్యధికంగా కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా రకాల మార్పులు చేర్పులు ఉన్నప్పటికీ ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. అంటే మీ యొక్క లైఫ్లో నుండి వెళ్లిపోయినటువంటి ఒక స్త్రీ ఎవరైతే ఉన్నారో అది ప్రేమ భాగస్వామి కానీ, జీవిత భాగస్వామి కానీ, లేకపోతే స్నేహితురాలు, సన్నిహితురాలు, బంధువు, ఇలా ఎవరైనా సరే ఒకప్పుడు మీతో చాలా మంచి బాండింగ్ అనేది ఉంది. కానీ అనుకోకుండా వారితో కమ్యూనికేషన్ మిస్ అవ్వటం కానీ, కావాలని వారు మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోవటం కానీ జరిగింది. కానీ ఈ రోజు దినఫలాల ప్రకారం మళ్లీ వారిని తిరిగి కలుసుకోగలుగుతారు. వారు మీ యొక్క లైఫ్లోకి తిరిగి వస్తారు. వారి యొక్క రాక మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకుని వస్తుంది. ఈ విధంగా అద్భుతాలైతే మీరు చూడబోతున్నారు. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం